ఆర్ట్ అనేది ఒక థెరపీ అని చాలా మంది చెబుతుంటారు. కానీ ప్యాంటు షర్టు ధరించి శంకరగా పెరిగిన శాంతి మునుస్వామి లైఫ్ స్టోరీ వింటే అది నిజమేనేమో అనిపిస్తుంది. సెక్స్ వర్కర్ అయిన తన జీవితాన్ని ఆర్ట్ పూర్తిగా మార్చేసింది. సమాజం తనని అబ్బాయిగా చూసేది, కానీ తనకేమో అమ్మాయిలా ముగ్గులు వేయడం, బార్బీ బొమ్మలతో ఆడుకోవడం ఇష్టం. అందరికీ నచ్చినట్టు ఉండలేక, తనకు నచ్చింది చేయలేక చాలా బాధపడేది. టెన్త్ క్లాస్ తర్వాత చదువు మానేయాల్సి వచ్చింది. ఆ తర్వాత ఒక ఫార్మసీలో పనిచేయడం ప్రారంభించారు. తన బాధను పంచుకోవడానికి ఎవ్వరూ లేక ఒంటరిగా కూర్చుని ఏడ్చేవారు. అలాగే ఒకరోజు షాప్ బయట కూర్చుని ఏడుస్తుంటే ఒక ట్రాన్స్జెండర్ వ్యక్తి తన దగ్గరికి వచ్చి, ఏమమ్మాయి ఎలా ఉన్నావు అని అడిగింది. ఒక వ్యక్తి తనను అమ్మాయిగా సంబోధించడం అదే మొదటిసారి. కొన్ని సంవత్సరాల తర్వాత శాంతి తన గురించి తన కుటుంబానికి వివరించారు. కానీ వాళ్ళు నమ్మలేదు. తనకు పెళ్లి చేయాలనుకున్నారు. ఎవ్వరూ తనని అర్థం చేసుకోలేదు. దీంతో సూసైడ్ చేసుకోవాలనుకున్నారు. ఇరవై ఒక్కేళ్ల వయసులో శాంతి ట్రాన్స్ కమ్యూనిటీలో చేరి సెక్స్ వర్కర్గా మారిపోయారు. అయితే బెంగళూరుకు చెందిన ఒక పరిశోధనా సంస్థ తన కథను పబ్లిక్తో పంచుకోవడానికి ఆమెను ఆహ్వానించడం శాంతి జీవితంలో టర్నింగ్ పాయింట్. అది విన్న తర్వాత ఒక కమ్యూనిటీ రేడియో స్టేషన్ శాంతికి రేడియో జాకీగా ఉద్యోగమిచ్చింది. రేడియో గురించి ఏమీ తెలియకపోయినా ఒక వారంలోనే ఎడిటింగ్, రికార్డింగ్, లైవ్ ఇలా అన్నీ నేర్చుకున్నారు. తక్కువ కాలంలోనే మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ మూడేళ్ల తర్వాత లింగ మార్పిడి శస్త్రచికిత్స చేయించుకోవడంతో శాంతి ఆ పనిని కొనసాగించలేకపోయారు. రెండు వేల పదిహేనులో సర్జరీ తర్వాత డిప్రెషన్లో ఉన్న శాంతికి అరవాణి ఆర్ట్ ప్రాజెక్ట్ గురించి తెలిసింది. ఇది ట్రాన్స్జెండర్ కమ్యూనిటీతో పనిచేసే ఒక మ్యూరల్ ఆర్ట్ ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ నుంచి ఆహ్వానం రాగానే డిప్రెషన్లో ఉన్న శాంతి చాలా పెయిన్తో ఉన్నప్పటికీ అక్కడికి వెళ్లారు. రెండు నిచ్చెనలెక్కి పెయింటింగ్ ప్రారంభించారు. వెంటనే తన బాధలన్నీ మర్చిపోయారు. ఇప్పుడు తన కుటుంబం కూడా శాంతిని అంగీకరించింది. అలా ఒక సెక్స్ వర్కర్గా ఉన్న శాంతి జీవితాన్ని ఒక ఆర్ట్ ప్రాజెక్ట్ పూర్తిగా మార్చేసింది.